రాష్ట్ర ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే భూపతి రెడ్డి కాంగ్రెస్ శ్రేణులు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇందల్వాయి మండలం నల్లవెల్లి గ్రామంలో 22 కోట్ల రూపాయల నిధులతో నూతనంగా పలు రోడ్ల నిర్మాణ పనులకు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా రూరల్లో పర్యటించిన మంత్రి ఎమ్మెల్యే చొరవతో పలు రోడ్ల నిర్మాణానికి నిధులు విడుదల చేశారు. ఈ మేరకు జిల్లాకు విచ్చేసిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మంత్రి కోమటిరెడ్డికి గన్నారం ఎక్స్ రోడ్డు వద్ద ఎమ్మెల్యే భూపతి రెడ్డి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్ బిన్ అహ్మద్, ఇతర కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఘన స్వాగతం పలికారు. ముందుగా నల్లవెల్లి మేఘ్య నాయక్ తండా వయ తిరుమలయ్య మందిరం వరకు 4 కోట్లతో ఆర్అండ్బి రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు.
సార్, వి షేప్లో ఉన్నాడు సార్.
దర్పల్లి విడిసి వారు చాలా సంతోషం. కొండాజిపేట.
ఎందుకంటే ఇవాళ అక్కడ మంచి రైతులు ఉన్నారు. ఇవాళగా లంబాడి సోదరులే కాదు, ముదిరాజ్ సోదరులే కాదు, రెడ్డిసే కాదు, అందరూ కూడా ఔత్సాహికమైన పెద్ద రైతులు ఉన్నారు. మీ ట్రాన్స్పోర్టేషన్ కావాల్సింది రోడ్డు బాగుండాలి, యాక్సిడెంట్ కాకుండా ఉండాలండి. తప్పకుండా ఆ రోడ్డు ఇచ్చే కార్యక్రమంతో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడుకుని ఒక నిర్ణయం చేశాం. అసలు 5 ఏళ్ళకెళ్ళి రోడ్లలో గుంతలుంటే కూడా పూడవలే. వచ్చే 3 ఏళ్లలోనే పంచాయతీరాజు ఆర్అండ్బి రోడ్లని ప్రతి ఊరికెళ్ళి మండలానికి బీటీ రోడ్డు, మండలంకి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్డు, దాదాపు 12,000 కిలోమీటర్లు మా డిపార్ట్మెంటు, 10,000 పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇవ్వాలని నిర్ణయించుకొని తీర్మానం చేసి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ప్రత్యేకించి మీ ఎమ్మెల్యే గారు కోరిన విధంగా మన ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇంకొక 250 కోట్లు ఇస్తే అన్ని రోడ్లు కూడా కవర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అవసరం వస్తే నా కోటా తగ్గించుకోనైనా సరే మీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది.